Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. ముందుగా మార్చి నెలలో వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వారికి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశి వారికి గురువు అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. వ్యాపారపరంగా రొటేషన్ అనేది సానుకూలమైనటువంటి స్థితిలో కొనసాగుతూ ఉంటుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులు ఎవరైతే కష్టపడి చదవగలుగుతున్నారో వారికి ఆ యొక్క గురువు యొక్క కృప అనేది ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అంతా బాగానే ఉన్నప్పటికీ కూడా దుబారా ఖర్చు విషయంలో అధికమైనటువంటి ఖర్చు అనేది వెంటాడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి బిందెకి ఎన్ని వైపులు చిల్లులు ఉండాలో అన్ని చిల్లులు కప్పిపెట్టినా సరే ఏదో విధంగా బిందెలోంచి నీళ్లు పోయినట్లుగా డబ్బులు అనేది సంపాదించినటువంటి డబ్బు అనేది అదేవిధంగా డబ్బు అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ డబ్బుని వృధా ఖర్చును తగ్గించాలని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. దాన్ని తగిన విధంగానే కుటుంబంలో ఉన్నటువంటి వారితో ఈ యొక్క దుబారా ఖర్చును తగ్గించాలి, మరియు అదేవిధంగా ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఒక లెక్క పక్క ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా మానసికమైనటువంటి చింత నుంచి బయటకు రాగలుగుతారు. ఈ రాశి వారికి మార్చి నెల అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా కూడా చెప్పవచ్చు. ఎందుకని మార్చి నెల వృశ్చిక రాశి వారికి ఇంపార్టెంట్ అంటే, ఈ యొక్క మార్చి నెల 29వ తారీఖున ఈ యొక్క శని యొక్క సంచారం అనేది అర్ధాష్టమ శని ప్రభావం నుండి వీరి యొక్క రాశి వారు విముక్తి పొందగలుగుతారు. మరియు అదేవిధంగా షష్ఠగ్రహ కూటమి అనేది జరుగుతుంది. అర్ధాష్టమ శని ప్రభావంలో గత 2.5 సంవత్సరాల 6 నెలల 12 రోజులు ఏదైతే ఉందో అప్పుడు ఈ రాశి వారు వచ్చినప్పటికీ అనేకమైనటువంటి బాధలు, కష్ట నష్టాలు ఏవైతే అనుభవించారో వాటి నుంచి విముక్తి పొందటం అనేది ఒక మంచి పరిణామం. ఆ యొక్క ఏవైతే కష్ట నష్టాలు పడ్డారో వాటి నుంచి ఒక విముక్తి పొందగలుగుతారు. ముఖ్యంగా అర్ధాష్టమ శని ప్రభావం అనేది చాలా కష్టాలను కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగాను, మానసిక చింతను, ఫైనాన్షియల్గా లాస్ను కూడా కలిగిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు రాబోతున్నటువంటి పంచమంలోకి మారబోతున్నాడో ఈ యొక్క శని సంచారం అనేది అర్ధాష్టమ నుండి పంచమంలోకి మారబోతున్నటువంటి శని సంచారం ఇది కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క ఫైనాన్షియల్ లాస్ ఏదైతే ఉందో, జరిగిపోయినటువంటి లాస్ ఏదైతే ఉందో వాటి నుంచి కొంచెం బెటర్గా రికవరీ అనేది పొందగలుగుతారు. ఈ రాశివారు ఈ యొక్క నెలలో మొదటి 15 రోజుల్లో ముఖ్యంగా వచ్చినప్పటికీ ఆదిశత్రువులైనటువంటి శని రవి యొక్క కలయిక చతుర్థంలో జరుగుతున్నది. అది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా కొన్ని నష్టాలు ఏవైతే ఉన్నాయో అవి రాబోతున్నటువంటి 15 రోజుల తర్వాత అంటే మార్చి 15వ తారీఖున రవి యొక్క సంచారం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. కొంచెం బెటర్ రిజల్ట్స్ అంటే గత నడిచిపోయినటువంటి ఫిబ్రవరి నెల ఏదైతే కన్నా ఇక రాబోతున్నటువంటి మార్చి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తిరీత్యా కొంచెం బెటర్మెంట్ కోసం ప్రయత్నం చేయటం స్టార్ట్ చేస్తారు. మీరు ఎంత కష్టపడి చేస్తున్నా సరే పని మీ మీద అధికమైనటువంటి శ్రమని మోపి అది ఒక వేడుకలాగా చూసేటువంటి వారు ఎక్కువ అవుతారు. ఇంత కష్టపడి పని చేస్తున్నా సరే మీ మీద లేనిపోని అభాండాలు మరియు అదేవిధంగా వాదోపవాదాలు మీతో వాదోపవాదాలు వాడటం అనేది జరగటం అంత మంచి పరిణామంగా మీరు భావించరు. నేను ఇక్కడి నుంచి మారితే కానీ, ఉద్యోగపరంగా మారితే కానీ ఒక మానసికంగా కూడా ప్రశాంతత పొందలేను అని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి గమనించినట్లయితే అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గురువు ఒక విధంగా చాలా విషయాల్లో వీరిని కాపాడుతూ ఉంటాడు. ముఖ్యంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి సర్వసాధారణమే అని మీరు భావిస్తారు. ఏవైనా సరే సమస్యలు ఉన్నా సరే వాడు కూర్చొని సంప్రదింపుల ద్వారా వాడి యొక్క విషయాలని మాట్లాడుకోవాలి, అంతేగాని 10 మందిని పిలిచి జీవితాన్ని బయట పెట్టుకోకూడదు అని చెప్పి అదే విషయాన్ని కుటుంబంలో అందరికీ చెప్పడం జరుగుతుంది. వారింట్లో వేరే వారింట్లో ఎటువంటి కష్టాలు లేవా, మన యొక్క ఇంట్లో వచ్చిన ఉన్న కష్టాలని తీర్చడానికి వేరే వారు మధ్యవర్తి పంచాయతీలు చేయటాన్ని మీరు అస్సలు ఒప్పుకోరు. నిర్మోహమాటంగా ఏదైనా సరే విషయాన్ని ముక్కుసూటిగా చెప్పేటువంటి మీ మనస్తత్వం సమాజంలో కొంతమందికి నచ్చకపోవచ్చు. అయినా సరే మనస్తత్వాన్ని ఒకరి గురించి మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి లేదని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామితో ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యతలో ఇరుగు పక్కన అటు ఇటు ఉండేటువంటి వారు ఇటువంటి వారు అనేది గమనించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఎందుకంటే మీరు బాగా నమ్మకంగా చెప్పేటువంటి కొన్ని కొన్ని మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తిగత విషయాలు 10 మందికి తెలియటం అర్థం కానటువంటి విషయంగా ఉంటుంది. నేను ఎవ్వరికీ చెప్పనటువంటి విషయాలు మీతో మార్చుకుంటూ ఉన్నా సరే ఆ విషయాలు 10 మందికి ఊరంతా తెలియటం అంటే మనం చెప్తున్నటువంటి వ్యక్తుల్లోనే లోపం ఉందని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే కొన్ని మార్పులు చేర్పులు చేయాలని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మరి అయితే వివాహ విషయాల్లో సానుకూలమైనటువంటి నిర్ణయాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కొద్ది కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా మ్యాథమెటిక్స్లో ఎవరైతే చదువుతున్నారో అంటే ఎవరైతే గణితంలో ఎంపీసీ విద్యార్థులు మరియు అదేవిధంగా 10th class విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కొద్ది కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. ఎందుకంటే మార్చిలోనే ఎగ్జామ్స్ అనేవి కూడా ఉంటాయి కాబట్టి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ మ్యాథమెటిక్స్లో ఎక్కువగా భయానికి లోనవ్వకుండా, ఎందుకంటే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవండి, విజయాన్ని సాధించగలుగుతారు. గురువు యొక్క అనుగ్రహ దృష్టి అనేది మీ మీద ఉంది కాబట్టి పూర్తిగా విజయాన్ని కూడా పొందగలుగుతారు, వాటిలో ఎటువంటి సందేహం అనేది లేదు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కానీ యాప్టిట్యూడ్ టెస్ట్ గురించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారు కూడా కొద్ది కాన్సన్ట్రేట్ చేసి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి దగ్గరుండేటువంటి వారు వెనకాల నుంచి పోటు పొడిచేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. సో కాబట్టి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి మీరు ఎంత సహాయం చేసినా సరే వారికి అన్నిటికీ అన్ని విషయాలకి మీరు చేదోడు బాదోడుగా ఉన్నా సరే మీ దగ్గర నుంచి అన్ని సహాయాలు తీసుకుంటూ మీ మీదే నెగిటివ్ ప్రాపగండా చేసేటువంటి వ్యక్తులకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మోసపూరితమైనటువంటి లక్కీ డ్రాలకి, లక్కీ డ్రిప్పులకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉన్నటువంటి వారు హనుమాన్ చాలీసా పఠించండి. మరియు అదేవిధంగా ప్రతి మంగళవారం ఈ యొక్క హనుమాన్ దేవాలయ దర్శనం, సింధూరాన్ని ధరించండి. మరియు అదేవిధంగా <clears throat> సింధూరాన్ని పెట్టుకున్న తర్వాత వీలైతే ఈ రాశివారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆకుపూజ చేయించాలి. ప్రతి మంగళవారం ఆకుపూజ చేయించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సూర్యారాధన అనేది ప్రతి ఆదివారం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సూర్యారాధనలో సూర్య నమస్కారాలు అనేది చాలా ముఖ్యం. సూర్యారాధన చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశివారు సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించి మరియు అదేవిధంగా సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారికి 29వ తారీఖున శనిగ్రహ సంచారం షష్టమంలోకి జరుగుతున్నది. అది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఆ విషయాన్ని తదుపరి వీడియోలో చూడండి. స్వస్తి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతంలో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల 99 రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి, లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని 10 మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.